Telangana भर में आज B R S party की जानिब से विजय दिवस जोश व एहतराम के साथ मनाया गया। मदविल हल्का में B R S party working सदर के टी आर की हिदायत पर भैंसा में खुसूसी तकरीब का एहतमाम किया गया, जिसमें विलास गादेवार, डॉक्टर किरण कोमेरे लोलिम, श्याम सुंदर, डॉक्टर रमा देवी रावला पौशटी, सज्जन कुमार, डॉक्टर कपिल और दीगर कायदीन व कारकुनों ने शिरकत की। तकरीब का आगाज़ डॉक्टर बी आर अम्बेडकर के मुजस्समे पर गुलपोशी से हुआ। बाद अज़ां तेलंगाना तहरीक की याद में के सी आर की तस्वीर को दूध से नहला कर खराज अकीदत पेश किया गया और गुलाबी गुब्बारे छोड़कर माहौल को पुरजोश बना दिया गया। इस मौके पर बी आर एस कायदीन ने अपने खिताब में कहा कि नौ दिसंबर तेलंगाना की तारीख का यादगार दिन है, जबकि सी आर की ग्यारह रोज़ा जिदोजहद ने अलहदा रियासत के ख्वाब को हकीकत में बदल दिया। उन्होंने इल्ज़ाम लगाया कि मौजूदा कांग्रेस हुकूमत अवामी वादों को फरामोश कर चुकी है, तरक्कियाती स्कीमें सुस्त रवी का शिकार हैं और अवाम तब्दीली के मुतलाशी है। तकरीब के इख्तिताम पर बी आर एस कायदीन ने एरिया अस्पताल भैंसा में मरीज़ों में फल और ब्रेड तकसीम करके खिदमत खुल्क का अमली पैगाम दिया।
సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి అరవై ఏళ్ళ పోరాటాన్ని మన సమైక్య ఆంధ్ర పాలకులు ఎవరైతే తుంగలో తొక్కుకుంటూ ప్రతిసారి ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మన ఆశలను నీరుగార్చి ప్రతిసారి ఉద్యమాన్ని నీరుగార్చినటువంటి తరుణంలో మన పెద్దలు, మన తెలంగాణ రాష్ట్ర ప్రథమ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు కేసీఆర్ గారు ఏదైతే నవంబర్ ఇరవై తొమ్మిది రోజున కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నాడో ఆ రోజు నుంచి తను అరెస్ట్ అయి హాస్పిటల్ హాస్పిటల్లో కూడా ఉండి పదకొండు రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష సాగించి ఏదైతే ఢిల్లీ పీఠాన్ని, ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు తొలి అడుగు పడినటువంటి ఈ రోజుని మనము మన తెలుగు ప్రజలందరూ ఏ విధంగా అయితే చెడుపై మంచి సాధించిన విజయంగా మనం ఏ విధంగా అయితే విజయదశమి చేసుకుంటామో, ఏ విధంగా అయితే దీపావళి చేసుకుంటామో, అదేవిధంగా విజయ్ దివస్ని తెలంగాణ రాష్ట్రం ఉన్నన్ని రోజులు, మన భారతదేశ చరిత్రలో తెలంగాణ రాష్ట్రం ఉన్నన్ని రోజులు ఈ విజయ్ దివస్ మన కేసీఆర్ గారి పేరు నిలిచిపోతుందనే ఉద్దేశంతో మనం ఈరోజు విజయ్ దివస్ని పండుగ వాతావరణంలో నెలకొల్పడం జరుగుతుంది. ఏదైతే నవంబర్ ఇరవై తొమ్మిది లేదో కేసీఆర్ గారి దీక్ష లేకుంటే ఈరోజు డిసెంబర్ తొమ్మిది ఉండకపోతుండే, అదేవిధంగా జూన్ రెండు కూడా ఉండకపోతుండే. కాబట్టి అన్నిటికీ తొలి అడుగు మన ఈరోజు డిసెంబర్ తొమ్మిది కాబట్టి ఈరోజు విజయ్ దివస్ అని చెప్పేసి ప్రతి సంవత్సరం ఎట్లాగైతే పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నామో ఈ రోజు కూడా అదేవిధంగా పండుగ వాతావరణంలో మన భైంసాలో సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది మనం కాంగ్రెస్ చేస్తున్న మనం పది సంవత్సరాలు ఏదైతే ఇష్టపడి తెచ్చి కష్ట కష్టపడి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు ఏదైతే సుభిక్షంగా మన పెద్దలు కేసీఆర్ గారు పరిపాలించారో దానికి వ్యతిరేకంగా వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు చేసుకుంటూ ప్రగల్భాలు పలుకుతూ అభివృద్ధి పథంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని అట్టడుగు అధోపాతాళానికి తొక్కుతున్నటువంటి కాంగ్రెస్కి ఖచ్చితంగా ఈ విజయ్ దివస్ సందర్భంగా ప్రజలందరికీ మాట ఇస్తున్నాము, ఖచ్చితంగా వాళ్ళకి గుణపాఠం నేర్పిస్తాము. అదేవిధంగా వారు ఇదే విధమైన పరిపాలన కొనసాగిస్తే ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజలు వారికి స్థానిక సంస్థల ఎలక్షన్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. కాబట్టి కాంగ్రెస్ పరిపాలన ఎంతైనా మార్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
సందర్భంగా అంబేద్కర్ గారికి పూలమాల వేసి తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి అదే తెలంగాణ తెచ్చిన బాపు మన మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కూడా పాలాభిషేకం చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ రోజు ఆ రోజు జీవితాంత బ్రహ్మచారిగా ఉన్న జయశంకర్ సారే నమ్మి ఉద్యమము చేసి కేసీఆర్ తెలంగాణ సాధించగలుగుతున్న నమ్మకంతో జయశంకర్ సార్ ఆ రోజు ఒప్పుకున్నాడు. ఆ రోజు కేసీఆర్ గారి చేతుల్లో పెట్టిన తర్వాత తెలంగాణ కొరకు అమర నిరాహార దీక్ష చేసి చావు నోట్లో తలపెట్టి ఈ రోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వాలు దిగొచ్చి భయపడి కేసీఆర్ చచ్చితే మొత్తం తెలంగాణ అగ్గిగుండమైతుందన్న చెప్పి ఆలోచన భయంతోని వాళ్ళు చిదంబరం గారు ఆ రోజు తెలంగాణ ప్రకటించడం జరిగింది. ఈ రోజు ఆయుధం రెడీమేడ్ గా తయారు చేసిన బంగారు తెలంగాణ మీద కూర్చున్న కాంగ్రెస్ నా కొడుకులు, బీజేపీ దద్దమ్మలు వాళ్ళు తెలంగాణ గురించి ఏ రోజు కూడా జై తెలంగాణ అన్న నిదానం కూడా ఎవరు చేయలే, జై తెలంగాణ అన్న మాట కూడా ఎవరు మాట్లాడలే. ఈ రోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఎట్లా ఉండే తెలంగాణ, ఎట్లా చేసినాము, ప్రతి ఒక్క ఇంటికి ఏ ఇల్లు కూడా ఇలాంటిది లేదు. కేసీఆర్ గారు పంపించిన మా పథకాలు లేని ఇల్లు కూడా ఇక్కడ లేదు. కాంగ్రెస్ వాళ్ళు ఆయుధంగా వచ్చి ఇక్కడ కూర్చొని తెలంగాణలో వాళ్ళు భాగస్వాములు కాకుండా కూడా అబద్ధాలు చెప్పి ప్రజలని తప్పుదోవ పట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా చరిత్ర జయశంకర్ సార్ లాంటి వాడే కేసీఆర్ నమ్మినప్పుడు ఈ రోజు ప్రజలందరూ కేసీఆర్ గారే తెలంగాణ ఉద్యమంలో ముందుండి నడిపించి తెలంగాణ సాధించుకున్న సంగతి మొత్తం యావత్ భారతదేశానికి తెలుసు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుకుంటూ ఈ రోజు ప్రతిసారి మాదిరిగానే ఈ రోజు కూడా ఏదైతే విజయ్ దివస్ ప్రోగ్రామ్ ను మన భైంసా ప్రాంతంలో చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ పనుల పాల కార్యక్రమము చేసుకున్నందుకు బీఆర్ఎస్ పార్టీ ప్రజలకి, తెలంగాణ ప్రజలందరికీ మా తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ కేటీఆర్ గారు చెప్పిన విధంగానే తూచా తప్పకుండా ఈ ప్రోగ్రాంలో తెలంగాణ వైడ్ అందరూ అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారు. అందులో భాగంగానే భైంసా ప్రాంతం కూడా చేసుకున్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.
తెలంగాణ తీసుకున్నావా? ఏమైంది? तुम पूरे पुराने रह गए खाली थी तुम। क्या बोलते जी, खाना दिल्ली बोलते।